ఇక తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఫ్లెక్సీల తొలగింపు నిరసనకు దారితీసింది. పట్టణంలోని ఓవర్ బ్రిడ్జ్ పైన రాష్ట్ర skill development corporation chairman Burugu Sesharao ఫ్లెక్సీలను municipal అధికారులు తొలగించారు. వాటి స్థానంలో మంత్రి దుర్గేష్ జన్మదిన ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. దీనిపైన TDP నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పట్టణ TDP అధ్యక్షుడు కొమ్మిన వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ ఫ్లెక్సీలను కాలువ నీటిలో వేశారు.
ఒక్క నిమిషం. పక్షపాత వైఖరి, నిడదవోలు మున్సిపల్ అధికారుల పక్షపాత వైఖరి, నిడదవోలు మున్సిపల్ పక్షపాత వైఖరి. అధికారికంగా వెనకాల నుండి చేయిస్తున్నారు అన్నమాట. అవును, ఇప్పుడు ఒక janasena నుంచి నువ్వు ఒకరు కనపడ్డావు. ఈరోజు మన నిడదవోలు మున్సిపాలిటీలో దౌర్జన్యంగా, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు ఆదేశానుసారం మేము తీసామనేది ఇక్కడ ఒక క్లాస్ ఫోర్ ఎంప్లాయ్ చెప్పాడు. మున్సిపల్ కమిషనర్ గారు ఆదేశానుసారం మేము మినిస్టర్ గారిది, చైర్మన్ గారిది ఇక్కడ కట్టమన్నారు, ఇది తీసేయమన్నారు, ఇమీడియట్గా ఎక్కడున్నా సరే అని వాళ్ళు క్రెయిన్ మీద సామాన్తో సహా ఇవన్నీ కూడా తీసేసి కింద పాడేసి వాళ్ళు ఇష్టమైనట్టు చేసిన పరిస్థితి. దారికి పోయే వాళ్ళు అందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు బతుకున్నారా చచ్చిపోయారా అంటే మేము ఈవేళ చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఈవేళ. కారణం, ఒక కూటమి అయ్యుండి మేము కూటానికి మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ అన్ని రకాలుగా మేము ప్రాణం పోయినా సరే కూటాన్ని నెగ్గించాలి, దుర్గేష్ గారిని నెగ్గించాలంటే అదే వెనకాల ఎంప్లాయీస్ చేస్తున్నారో కుట్రదారులు ఎవరన్నా చేస్తున్నారో ఎవరు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఈ శేషారావు గారి ఫోటో తీసేసి అక్కడ దుర్గేష్ గారి ఫోటో పెట్టవలసినటువంటి అవసరం ఏమొచ్చింది? కూటమి కదా, ఇద్దరు కలిసి ఉంటే నష్టం ఏంటి? ఈయన ఒక అంటరాని ఒంటరాని వాడు అయ్యాడా ఇవాళ?